Hi hello నమస్తే, welcome back Purni YouTube express. ఈరోజు మన స్పెషల్ రెసిపీ aratikaya fry అండి. చాలామంది చాలా రకాలుగా చేసి ఉంటారు. ఒక్కసారి ఈ పద్ధతిలో ట్రై చేసి చూడండి. సాంబార్లో కానీ, పప్పుచారులో కానీ, రసంలో కానీ ఎందులోకైనా సూపర్గా ఉంటుంది. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉంటుంది. ముందుగా అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ aratikaya fry కోసం నేను రెండు అరటికాయలని ఇలా తొక్క తీసుకొని మీడియం సైజు ముక్కలాగా ఈ విధంగా కట్ చేసుకోండి. మీకు ఏ షేప్లో కావాలంటే ఆ షేప్లో కట్ చేసుకొని వాటర్లో వేసుకోండి. కలర్ మారకుండా ఫ్రెష్గా ఉంటుంది మనం చేసేంత వరకు. ఇప్పుడు అది పక్కకు పెట్టుకొని ఒక మిక్సీ జార్లోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, ఒక నాలుగైదు వెల్లుల్లి, ఒక ఇంచు అల్లము, మూడు నాలుగు పచ్చిమిర్చి మీ కారానికి తగినట్టుగా వేసుకొని వీటిని కోర్సుగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు ఒక పెద్ద ప్లేట్ తీసుకోండి. మనం అన్నీ కలుపుకోవడానికి వీలుగా ఉండేలాగా ప్లేట్ తీసుకొని దాంట్లోకి మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఉంది కదా, దాన్ని వేసుకొని ఒక టేబుల్ స్పూన్ బియ్యం పిండి, ఒక టేబుల్ స్పూన్ ఉప్మా రవ్వ సన్నది ఉంటుంది కదా సూజీ రవ్వ, అది వేసుకొని రుచికి తగినంతగా ఉప్పు, ఒక టేబుల్ స్పూన్ కారము, ఒక టేబుల్ స్పూన్ నూనె వేసుకొని అంతా కలిసేలాగా బాగా కలుపుకోండి. మనం ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కాబట్టి కారం చూసుకొని వేసుకోండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా వాటర్ వేసుకొని కలుపుకోండి. ఈ విధంగా వాటర్ వేసుకొని కలుపుకోవడం వల్ల మనకి అరటికాయ ముక్కలకి మసాలా బాగా పడుతుందండి. ఈ మసాలా కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా లూజ్గా ఉండేలాగా చూసుకోండి. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని వేసుకొని బాగా అన్ని ముక్కలకి మన మసాలా బాగా పట్టేలాగా కలుపుకోండి. అన్ని ముక్కలకి మంచిగా పట్టాలి మసాలా. ఈ విధంగా అన్ని ముక్కలకి మంచిగా మసాలా పట్టిన తర్వాత ఇప్పుడు వీటిని ఫ్రై చేసుకోవడం కోసం స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని దాంట్లోకి మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేసుకొని ఆయిల్ కొద్దిగా వేడైన తర్వాత ఇందులోకి మనం మసాలా పెట్టించుకున్న అరటికాయ ముక్కలు ఉన్నాయి కదా, వాటిని ప్యాన్లోకి సరిపోయినన్ని వేసుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక సైడ్ ఫ్రై అయిన తర్వాత మరో సైడ్ ఇలా తిప్పుకుంటూ కొద్దిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఎంబడే తిప్పొద్దండి, కొద్దిగా రెండు మూడు నిమిషాలు ఆగి మరోవైపు ఇలా టర్న్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా లైట్గా కలర్ మారి కొద్దిగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఫ్రై అయిపోయిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇదే విధంగా మిగతా అరటికాయ ముక్కలను కూడా ప్యాన్లోకి సరిపోయినన్ని వేసుకొని మంచిగా ఫ్రై అయిపోయిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకున్నారంటే మన aratikaya fry రెడీ. చాలా సింపుల్గా ఉంది కదా, టేస్ట్ కొంచెం డిఫరెంట్గా ఉంటుందండి. ఈ ప్రాసెస్లో మీరు చేశారంటే చాలా బాగుంటుంది. రొటీన్గా కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching. Bye bye.